నెక్కంటి, దేవి, సంధ్యా కోస్టల్ కంపెనీలు వదులుతున్న కాలుష్యం వలన మత్స్య సంపద నశించిపోయి మత్స్యకారులకు ఉపాధి లేకుండా పోతున్నారని Dalit Bahujan front national coordinator T Changalrao, మత్స్యకారుడు నాగరాజు పేర్కొన్నారు. సోమవారం జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పల్లిపేట గ్రామంలో 300 కుటుంబాలు జీవిస్తున్నాయని, వేట ఆధారంగా కుటుంబాలను పోషించడం జరుగుతుందని, ఈ కంపెనీలో వదులుతున్న కాలుష్యం వలన మత్స్య సంపద, మత్స్యకారులకు ఉపాధి లేకుండా పోతుందన్నారు. ఓఎన్జీసీ, రిలయన్స్, జీఎస్పీసీ కంపెనీలు జీవనోపాధి కోల్పోయిన మత్స్యకారులకు ప్రతి నెల 11,500 నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా పల్లిపేట మత్స్యకారులు కూడా నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, ఇజ్రాయెల్, సత్యబాబు, భూలోకం, యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
యు కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామ పంచాయతీ పరిధిలో ఎస్ఈజెడ్ భూములలో సుమారు 4-5 సంవత్సరాల క్రితం 5 రొయ్యల శుద్ధి కర్మాగారాలని, పరిశ్రమల్ని స్థాపించడం జరిగింది. ఆ రొయ్యల పరిశ్రమల పక్కనే చిప్పలేరు అనే ఒక కాలువ ఉంది. ఆ కాలువని ఆధారంగా చేసుకొని జీవనోపాధిగా చేసుకుని పొన్నాడ గ్రామంలో పల్లిపేటకు సంబంధించిన మత్స్యకారులు వీళ్ళంతా, ఈ మత్స్యకారులు తరతరాలుగా అదే కాలువలో వేట సాగిస్తూ జీవనోపాధి పొందుతున్నారు. ఎప్పుడైతే ఈ రొయ్యల శుద్ధి కర్మాగారాలు పరిశ్రమలు స్థాపించారో అప్పటి నుంచి ఆ చిప్పలేరు కెనాల్లో ఎలాంటి చేపలు పడట్లేదు. గతంలో పండుకప్పలు లాంటి మంచి మంచి చేపలు కూడా దాంట్లో పడి అద్భుతంగా బ్రతికిన వీళ్ళు ఈరోజు జీవనోపాధిని కోల్పోయారు. మరి ఆ రొయ్యల శుద్ధి పరిశ్రమల్లోంచి వస్తున్నటువంటి కెమికల్ వేస్ట్ ఏదైతే ఉందో ఆ రసాయన వ్యర్థాలు ఆ నీటిలో కలవడం వలన నీరు దుర్వాసన వస్తుంది. అంతేకాకుండా నీటిలో చేపలు, అప్పుడే పుట్టిన చేపలు కూడా చచ్చిపోతూ ఉన్నాయి. పెద్ద చేపలు కూడా చనిపోయి తేలిపోతున్న పరిస్థితుల్లో మరి చాలా ఇబ్బందిగా మత్స్యకారులకు ఉంది. అంతేకాకుండా పక్కన పొన్నాడ గ్రామానికి చెందిన మత్స్యకారులు వలలు తయారు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న బోట్లు కూడా రిపేర్లు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ఆ పరిస్థితుల్లో ఆ ప్రాంగణంలో ఉండే ఆ పరిస్థితి లేదు. ఈరోజు ఆ దారిని వెళ్తుంటే కూడా విపరీతమైన దుర్వాసన. కనుక వీళ్ళకి కోల్పోయిన జీవనోపాధి కోల్పోయిన ఈ పొన్నాడ పల్లిపేట 300 మత్స్యకారు కుటుంబాలకు కూడా వెంటనే నష్టపరిహారం ఇవ్వాలి. రిలయన్స్ కంపెనీ, జిఎస్పిసి కంపెనీ ఏ రకంగా అయితే ప్రతి నెల 11,500 ఇస్తుందో అదే రకంగా 11,500 వీళ్ళకు కూడా ఇవ్వాలని, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి మరి పొల్యూషన్ని ఆ కంపెనీలు వెంటనే తగ్గించుకొని గ్రీన్ బెల్ట్ డెవలప్ చేసుకుని లోపల అడ్వాన్స్డ్ ఈటీపీలు కూడా మరి తయారు చేసుకుని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఏవైతే జంతువులు ఉన్నాయో, ఏవైతే మరి వన్యప్రాణులు ఉన్నాయో వాటికి కూడా ఇబ్బందికరంగా ఈ పొల్యూషన్ మారింది కనుక వెంటనే అధికారులు కల్పించుకొని చొరవ తీసుకొని న్యాయం చేయాలని కోరుతున్నాం.
కాంచి పెద్దల కాంచి ఎప్పటి నుంచో ఆ కాలంలో బతుకుతున్నామండి. బతుకుతున్నప్పుడు ఇప్పుడు అక్కడ ఫ్యాక్టరీలు వచ్చేసేయండి. ఫ్యాక్టరీలు వచ్చేసిన దాని మీద ఈ కలివేసనంతా వేటిలోకి దింపేస్తున్నారు. వేటిలోకి దింపేస్తుంటే మేము ఆ తెప్పల మించి ఇద్దరేసి మనుషులు ఏటాడుకోండి, ఇసురాళ్ళు ఏటేస్తామండి. మేము ఇసురాళ్ళు ఏట వేసేటప్పుడు పండుగప్పలు, కోని చేపలు, పీతలు, రొయ్యలు, ఇంకా రకరకాలుగా ఉన్న చేపలన్నీ పట్టుకుంటే మా కుటుంబాలు మేము పోషకారం చేసుకునే వాళ్ళండి. చేసుకునేటప్పుడు ఈ ఫ్యాక్టరీలు వచ్చాక కలుషితం అందులో దింపేశాక మాకు ఇప్పుడు ఏ పోషకారం లేదండి. ఇలా మా పిల్లలు చదివించుకున్నాక చదువు మాకు ఆధారం లేదండి. మేము అక్కడ ఉండే బతకనాకట ఆధారం లేదండి. ఇప్పుడు వాటి వల్ల ఇవన్నీ చచ్చిపోతున్న వల్ల మేము ఎక్కడ పోవాలో, ఊరు వదిలిపోవాలో, ఏం చేయాలో మాకు ఏ అర్థం కావట్లేదండి. మరి ఇలా కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి మాకు ఆ కుటుంబాలకు అందరికీ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. మరి మా పేట తరపునే, మా కుటుంబాల తరపునే మీ పెద్దలు అధికారులు అంతా మాకు న్యాయం చేయాలని ఇలాగ మేము.